హాయ్ ఫ్రెండ్స్, రోటి పచ్చడి గోంగూర పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదండి. భోజనాల స్టైల్లో, క్యాటరింగ్ స్టైల్లో, ఒకరి స్టైల్ కాదు, నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం. చూడండి ఎలా చేస్తాను ఒక్కసారి. ఉల్లిపాయ నంచుకుని తింటూ ఉంటుంది, సూపర్, మాంసాన్ని చాలదు. చూడండి ఆయిల్ పోసుకున్నాను. 10 పచ్చిమిరకాయలు అండి ఒక కట్టకి. కాయలు కారంగా ఉన్నాయి అందుకని చూసేసుకోండి. కారం తినేవాళ్ళు ఇంకో 2 కాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వేగిపోయినాయండి పచ్చిమిరకాయలు. చూడండి వేగి తీసేసాము. గోంగూర శుభ్రంగా కడుక్కోవాలండి, ఇసుకుంటుంది. 1-4 సార్లు కడుక్కొని ఆ ఆకు తీసుకెళ్ళి ఆ నూనెలో వేస్తే పై ఎత్తుగా వస్తుంది. కానీ చూడండి ఒక్క నిమిషం అట్లా గరిటె తిప్పంగానే దగ్గర అయిపోద్ది. ఊరినే వేడి తగిలితే చాలండి. చూడండి ఆ వాటర్ అంతా ఉడకాలి. చూసారు ఎక్కడ వాటర్ లేదు. ఒక్కొక్కసారి వాటర్ ఉందని మగ్గిపోయిందిలే అనుకుంటారు, కానీ ఈ నీరంతా ఇంకేదాకా ఉంచుకుంటే పచ్చిమిరకాయలు, ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు ఇవన్నీ వేసి కచ్చబిచ్చ దంచుకున్నామండి. మెత్తగా దంచట్లేదు, అది చూసారా కచ్చబిచ్చగానే ఉంచాను. ఇప్పుడు ఈ గోంగూర ఏగింది, చల్లారినాక వేసుకొని దాన్ని కూడా లట్టా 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 లట్టా. చూసారా వెనకటికి గోంగూర పచ్చడి కానీ చేస్తుంటే నీళ్ళల్లో ఉడకబెట్టి అన్నీ లట్టా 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 కొట్టేవాళ్ళు అండి. అసలు తాలింపు కూడా వేసేవాళ్ళు కాదు, ఎంత టేస్ట్గా ఉండేదో. కానీ ఇప్పుడు మనం అంతా అప్పుడులా తింటలేదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. చిన్నప్పుడు వంట అండి ఇది. ఒక్కసారి చూడండి, దాన్ని వేడి మీదే కొంచెం గబగబా నూరుకుంటే సరిపోద్ది. నూరేసుకుందామండి. చూడండి వేడి మీద చేస్తే చేయి కాలుద్ది కాబట్టి చూడండి నాకు ఎవరు సపోర్ట్ లేదు తీసేవాళ్ళు, నేనే వీడియో పెట్టుకొని నేనే తీయాలి కాబట్టి నేను అలా చూపిస్తున్నాను. కానీ గోంగూర పచ్చడి చేసే విధానం సూపర్గా ఉంటుందండి. అయిపోయిందండి. నేను మెత్తగా కూడా రుబ్బను, కచ్చాపిచ్చగానే ఉంచుకుంటాను. ఉంచి చూసారా స్లోగా తిప్పుకుంటున్నాను. అయిపోయిందండి. ఇంకేమన్నా ఉప్పు అది చాలకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు సగం, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి కచ్చాపిచ్చగా దంచుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి. సేమ్ పచ్చిమిరకాయలు కారంగా ఉందనుకుంటే, ఎక్కువ కారంగా ఉందనుకుంటే తాలింపు పెట్టేసుకుని, లేదంటే అలా రోట్లో నూరింది వేసుకుని తినేయచ్చు. తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. తాలింపు గింజలు వేసేసుకున్నాం, ఉల్లిపాయలు 2 వేసాము, ఈ పచ్చడి తీసుకెళ్ళి తిరుమాతలు వేసేసాం. అంతేనండి, ఈజీ. గిన్నెడు అన్నం తినచ్చండి. మాంసం కూర ఏం పనికొచ్చిద్దండి, గోంగూరలో ఉన్నంత బలం చికెన్లో కూడా ఉండదు. కానీ చికెన్ అందరూ ఇష్టపడతారు, కానీ గోంగూర ఐరన్ అండి, చాలా మంచిది. వెనకటోళ్ళు గోంగూర ఎక్కువ తినేవాళ్ళు, అసలు వారంలో 4 రోజులు అయ్యే తినేవాళ్ళు. ఉల్లిపాయలు జల్లేసుకున్నామండి, సూపర్గా ఉంది చూడండి.